మేడం గారు ఎక్కడికి వెళ్ళారని అడగటంతో భలే ఉంది బావా, తను ఎక్కడికి వెళ్ళిందో నాకేం తెలుసు అంటే నువ్వేం చేయలేదు కదా తన్ని అంటే బావా నేను చేస్తే ఏదైనా డైరెక్ట్గా చేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా రిషి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎక్కడికి బావంటే మేడం గారిని వెతకటానికి అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇంకా ఆటోలో వస్తుండగా వస్తారా టీ కొట్టు కాడ నేను పెట్టే టీ చాలా బాగుంటుంది, తాగండి తాగండి అంటూ ఉంటుంది. అవును మేడం చాలా బాగుంది మీరు పెట్టిన టీ అని చెప్పేసి అక్కడ టీ అతనితో కబుర్లు చెబుతూ ఉంటుంది. ఇద్దరైతే కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అది చూసి వసుధార మేడం గారు ఎక్కడున్నారని రిషి దిగి వెళ్తాడు. రిషి దిగి వెళ్తుండగా వసుధార రాండి మేడం గారు అని పిలుస్తూ ఉంటాడు వసుధారని. నేను రాను సార్ అని వసుధార చెప్తూ ఉంటుంది. పొగరు అని చెప్పేసి అంటూ ఉంటే ఏంటి సార్ ఏమన్నారని వసుధార అంటూ ఉంటుంది. ఏం లేదు రాండి అంటే మీరు నా రిషి సార్ అని ఒప్పుకోండి అప్పుడు వస్తాను, లేకపోతే రాను అని చెప్పి వసుధార అంటూ ఉంటుంది. ఇంకా రిషి చేయి పట్టుకొని వసుధారని లాక్కెళ్తూ ఉంటాడు. నాకు తెలుసు సార్ మీరు రషి నా రిషి సారే అని చెప్పేసి వసుధార అంటుంది. తర్వాత ఏం జరుగుతుంది?